ఇక ఈహెచ్ఎస్ వైద్య సేవలు సమస్యల పరిష్కారానికి ఉన్నత స్థాయి కమిటీ. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈహెచ్ఎస్ ద్వారా వైద్య సేవలు మెరుగుపరిచేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈహెచ్ఎస్ కార్డుల ద్వారా వైద్య సేవల్లో వస్తున్న సమస్యల పరిష్కారం సహా మెరుగైన సేవలందించేందుకు తీసుకోవలసిన చర్యలపై అధ్యయనం కోసం ఏడుగురు సభ్యులతో ఉన్నత స్థాయి కమిటీని నియమించింది. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ఉన్నత స్థాయి కమిటీని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కమిటీ చైర్మన్గా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, సభ్యులుగా జీఏడీ, ఆర్థిక, వైద్య ఆరోగ్య శాఖల ముఖ్య కార్యదర్శులు, ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు ఏ విద్యాసాగర్, అలాగనే ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు నియమితులయ్యారు. కమిటీ సభ్యుడు కన్వీనర్గా ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ సీఈఓను నియమించారు. ఈహెచ్ఎస్ కార్డుల ద్వారా మెరుగ్గా వైద్య సేవలు అందించే అంశంపై అధ్యయనం చేయాలని కమిటీని ప్రభుత్వం ఆదేశించింది. ఎనిమిది వారాల్లో అధ్యయన నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందించాలని ఆదేశాల్లో స్పష్టం చేసింది. తదుపరి చర్యలు తీసుకోవాలని ఎన్టీఆర్ వైద్య సేవ సీఈఓను ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు సిఎస్ కె విజయానందన్ ఉత్తర్వులు జారీ చేశారు.